సంవత్సరంలో ఫస్ట్ అన్నమాట మామిడికాయ తింటాం, అది ఉగాది రోజున తింటున్నాను. హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను ఉగాది రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్త సంవత్సరంలో అయితే అడుగు పెట్టేశాము. కష్టాలు సుఖాలు అన్నీ దాటుకొని కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టేశామండి. ఇక ఇప్పుడైతే మేము ఉగాది రోజున బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. పొద్దున్న అయితే ఇల్లదంతా శుభ్రంగా తుడుచుకొచ్చేసి మొత్తం బయట కూడా కడిగేసానండి. ముందు ఇంటి ముందు ఉంది కదా, మొత్తం కడిగేసాను. కడిగేసి బయట కూడా ఊడిసి నీళ్ళ చల్లేసి ముగ్గు అయితే వేసాను. అయితే పెద్ద గేటుకి వెళ్ళి కూడా ముగ్గేసానండి. ఆ ముగ్గు అనేది నేను తర్వాత చూపెడతాను. ఇప్పుడైతే ఇప్పుడు చిన్న గేటుకి వెళ్ళి ముగ్గేస్తున్నాను. ఇది తూర్పు వైపు వాకిలి అనమాట. అయితే నేను ఇక్కడ కలర్స్ వేసాను కదండి, కింద కలర్ కూడా వేసాను, పేడ కలరు వేసి ముగ్గు అయితే వేసాను. ముగ్గు అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇట్ట కలర్ అంటే పేడ కలర్ వేసుకొని ముగ్గు వేసుకుంటే ఇంటి ముందు చాలా బాగా అనిపిస్తుందండి. అందుకని పండుగ పండుగ టైంలో నేను ఇలా చేసుకోవడానికి నేను ట్రై చేస్తూ ఉంటున్నాను అనమాట. రోజైతే నీళ్ళు అట్లా పేడ కలర్ అయితే చల్లనండి, పండుగ టైంలో చల్లుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇక్కడ పద్మం ముగ్గు అయితే వేసి ఏదో నాకు వచ్చినట్టుగా చిన్న డిజైన్ అయితే గీసాను. గీసి కలర్స్ అయితే వేసానండి. ఉగాది కదా, కలర్స్ అయితే ఉన్నాయి. అప్పుడు సంక్రాంతికి తీసుకొచ్చిన కలర్స్ అయితే ఉన్నాయి. అందుకని చెప్పి కలర్స్ వేసుకుందాం అని చెప్పి కలర్స్ అయితే వేసానండి. ముగ్గులో ఏదో చిన్నగా వేసేసాను, బాగా పెద్ద ముగ్గు కూడా ఏమి వేయలేదు, చిన్నగా వేసాను. వేసుకొని ఇక్కడ కలర్స్ అయితే వేసుకొని ముగ్గు అయితే చుట్టూరు గీతలు అయితే గీసేసుకున్నానండి. ఉగాది రోజు మీరేం చేశారు అనేది నాకు కామెంట్ అయితే చేయండి. అయితే నేనేమేం చేశాను అనేది ఈ వీడియో ద్వారా మీకైతే షేర్ చేస్తున్నాను. అయితే ఉగాది పచ్చడి చేసాము, ఇంట్లో పూజ చేసుకున్నాం, మా ఫ్యామిలీ మొత్తం కలిసి చక్కగా చేసుకున్నామండి పండగ అయితే. అయితే ఇంకొక విషయం ఏంటిదంటే బొబ్బట్లు కూడా చేశానండి. బొబ్బట్లు మళ్ళీ ఉగాది పచ్చడి అనమాట. అంతకుమించి ఇంక నేను ఏం చేయలేదు పండగ రోజున.
ఇక అయ్యే చేసుకున్నాము. బొబ్బట్లు అంటే గారెలు కానీ పులిహోర, పొంగలి ఇవన్నీ అనేది చేత్తనే ఉంటాం కదా. ఇక మనం ఎప్పుడు ఏదో పండుగ చేస్తానే ఉంటాము. ఇక బొబ్బట్లు అనేది ఉగాదికి చేసుకుందాం అని చెప్పి బొబ్బట్లు చేశాను. ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో పాలు అయితే పొంగిచ్చానండి. పాలు పొంగిచ్చి కొంచెం కొంచెం చక్కెర, కొన్ని బియ్యం అయితే వేసుకొని దేవుడి దగ్గర అయితే నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఇక అంతేనండి, బొబ్బట్లు అయితే చేసుకున్నాం ఇవాళ ఉగాది రోజున. చాలా చాలా బాగా కుదిరినాయి. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మా ఇంట్లో మేము పండుగ ఎలా చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఎలా ఉంది ఏంటిది అంటే ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఎలా ఉంది ఏంటిదని చెప్పండి. అయితే మీరందరూ కూడా బాగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. నాకు ఈ వీడియో లేట్ అయ్యిందండి పెట్టడానికి. కొంచెం ఇంట్లో పనులు, పిల్లలు వచ్చి ఇక పనితో సరిపోయిందనమాట. అందుకే లేట్ అయింది. లేకపోతే ఎప్పుడో వీడియో షేర్ చేసేదాన్ని. ఎంత లేట్ అయినా సరే వీడియో అయితే షేర్ చేస్తానండి. షేర్ చేయకుండా అయితే ఉండను. ఎందుకంటే ఆ రోజు వీడియో తీస్తాను కాబట్టి ఆ వీడియో ఎంత లేట్ అయినా కానీ మీ దాకైతే నేను తీసుకొస్తానే ఉంటాను, తీసుకొస్తాను కూడా. ఇక అదండి, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. ఇంకా నా ముగ్గులు అయితే అయిపోలేదు, ముగ్గులు వేస్తానే ఉన్నాను. కానీ మీకు ఇక్కడ ఫార్వర్డ్గా పెట్టేశాను ముగ్గులైతే. కానీ చాలా లేట్ అయిందండి ముగ్గులు వేసేసరికి. చూడండి, కనీసం అవన్నీ 10 మంటలు ఉంటాయా? 10 మంటలు ఉంటాయా? వాళ్ళిద్దరు కూడా జాయిన్ అయితే బాగుండేది. అమ్మాయి అమ్మ తక్కువయ్యారు. చూసారు కదండి, ఇక్కడ మా అబ్బాయి పిల్లలందరూ కలిసి మామిడాకులు అయితే దొరకలేదండి, ఎక్కువ తీసుకొచ్చారు. కొంచెం ఏంటంటే తెగులు వచ్చి బాగలేదంట మామిడాకులు, అందుకని చెప్పి కడుగుతున్నారు. అక్కడ 10 మండలు లేవు, అంతమంది కలిసి కడుగుతున్నారా అని చెప్పి నేను వీడియో తీసుకుంటూ మాట్లాడుతున్నాను అనమాట. ఇక అదండి, ఇక వాళ్ళు మామిడాకులు కడిగేసి ఇక దర్వాజకు పెట్టేశారు. ఆ పువ్వు అది కూడా తీసుకొచ్చి చక్కగా గేట్లకి దర్వాజకి అయితే పెట్టేశారు. పెట్టినాక ఇక్కడ మీకు ఇక్కడ చూపెడుతున్నాను అనమాట. అయితే ఇప్పుడు మీకు ఇందాక పెద్ద గేటుకి వెళ్ళి ముగ్గు చూపెడతానండి అన్నాను కదా, ఇదిగో చూడండి పెద్ద గేటుకి వెళ్ళి ఇలా వేసుకున్నానండి ముగ్గు అయితే. మా ఇంటి ముందు అయితే చాలా బాగా అనిపించింది నాకు పండగ రోజున. బయట నుంచి చూసుకుంటే చాలా చాలా బాగా అనిపించింది. అదొకటండి, ఇంటి ముందు పేడ కలర్ పోసి ముగ్గేసుకొని పసుపు కుంకుమ వేసి, పసుపు కుంకుమ వేయట్లేదండి, కలర్స్ ఉంటాయి కదా ఆ కలర్స్ వేసి ముగ్గు పెట్టుకుంటే భలే అనిపిస్తుందండి, చాలా చాలా బాగుంది. అందుకని మీకు ఇందాక చెప్పాను పెద్ద గేటుకి వెళ్ళి ముగ్గు చూపెడతానండి మీకు అని చెప్పి. చూసారు కదండి నేను వేసిన ముగ్గులు ఎలా ఉండి ఏంటిది అనేది కామెంట్ చేయండి. ఈ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి. ఇక ముగ్గులు వేయటం కానీ ఇంట్లో శుభ్రం చేసుకోవటం మొత్తం కంప్లీట్గా అయిపోయిందండి. అయిపోయినాక ఇక నేను తానమా చేసి వచ్చాను. తానమా చేసి వచ్చి ఇక పూజకనే స్టార్ట్ అయ్యానండి. ఇక అన్నీ తీసుకొచ్చుకొని సర్దుకోవటం, పూలు కోసుకొచ్చుకోవటం, ఇక ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసుకొచ్చుకొని ఇక పూజ అనేది చేసుకోవాలి. ముందు దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. పొద్దున్నే దీపారాధన చేసుకున్నాం అనుకోండి, పండుగ రోజు కదా, కొత్త అది కాక కొత్త సంవత్సరం, అందరం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాము. భగవంతుడిని ఒకటే కోరుకున్నానండి, మనందరి తరపున కోరుకున్నాను, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి స్వామి అని చెప్పి దండం పెట్టుకున్నానండి. పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే చక్కగా చేసుకున్నాము. మా ఫ్యామిలీతో చక్కగా కూర్చొని పూజ అయితే చేసుకున్నాను. అది కూడా ముందు ముందు చూద్దరు కానీ ఇక ఇప్పుడైతే నేను తానమా చేసి వచ్చినాక కాళ్ళకు పసుపు అది రాసుకున్నానండి. కాళ్ళకు అది పసుపు రాసుకొని ఇక పూజ కోసం నేను పూలు అయితే కోసుకుంటున్నాను. బయట మనకు మందార చెట్లు ఉండే మీకు తెలుసు కదా, మందార పూలు అయితే ఇప్పుడు కొంచెం పోతున్నాయి. అంతకుముందు అయితే ఆ పూలు కూడా లేవండి, కొంచెం ఇప్పుడే 4-5 పూలు పోతున్నాయి. ఇక ఆ పూలు కోసుకున్నాను. పూలు కోసుకొని తులసమ్మకి అయితే అలంకరణ చేశాను అనమాట. అలంకరణ చేసి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నానండి. దీపారాధన చేసినాక అప్పుడు నేను లోపలికి వెళ్ళాను అనమాట. లోపలికి వెళ్ళి దీపారాధన చేసుకొని అప్పుడు నేను ఉగాది పచ్చడి అనేది చేశాను. ఇక అదండి. ఇక అయితే మా తులసమ్మ దగ్గర పూజ కానీ పూలు పెట్టడం కానీ పూజ అయినా ఏదైనా సరే మీ అందరికి చాలా బాగా ఇష్టపడతారు మా తులసమ్మ దగ్గర అయితే. అందుకని మీకు ఇక్కడ అంటే చాలా రోజులు అవుతుంది కదా తులసమ్మను చూపించి కూడా, అందుకని ఇక్కడ మీకు తులసమ్మను కూడా చూపెడుతున్నాను. ఇక ఇక్కడ నేను పూజ చేసుకుంటున్నానండి. తులసమ్మ దగ్గర పూలు పెట్టేసి దీపారాధన చేసుకొని లోపలికి వెళ్ళిపోయాను అనుకోండి, ఇక ఇబ్బంది ఉండదు. లోపల దీపారాధన చేసుకొని మొత్తం చేసుకొని పని అంతా అయిపోయి మళ్ళీ బయటకు రావాలంటే ఎండబడిద్ది. అందుకని ముందే తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసుకున్నాను అనుకోండి, లోపలికి వెళ్ళి పని చేసుకున్నా కానీ ఇక నాకు ఇబ్బంది ఉండదు. లోపల పనే ఉండిద్ది, ఇక బయట పని వరకు అయిపోయిద్ది అనమాట. అందుకని చెప్పి ఇక్కడ వచ్చేసి లోపలికి వచ్చానండి. లోపలికి వచ్చినాక ఇక్కడ నేను కృష్ణుడికి తులసిమాల అయితే కట్టాను. మన ఇంట్లో తులసమ్మని ఏరే ఇంకొక చెట్టును పెంచుతున్నాను అనమాట.
ఇగుర్లన్నీ
ఇగుర్లన్నీ కోసినాక మాల కట్టానండి. మాల కట్టి కృష్ణుడికి అయితే వేసాను. బాగా పెద్ద మాల అయిందనమాట. మన కృష్ణుడు బొమ్మ పెద్దది ఉంది కదా, అందుకని చెప్పి పెద్ద మాల అయిందని చెప్పి కృష్ణుడికి అయితే వేసుకున్నామండి. వేసుకొని అక్కడొకటి అక్కడొకటి చామంతి పూలు అయితే పెట్టాను. ఒకరోజు చిన్న మాల కట్ట ఉన్నట్టయితేనే నేను వెంకటేశ్వర స్వామికి వేసుకునేదాన్ని. బాగా పెద్ద మాల బాగా అయిందనమాట. మాల కూడా చాలా పెద్దగా అయింది. అందుకని కృష్ణుడికి నిండుగా ఉంటుంది కదా అని చెప్పి వెంకటేశ్వర స్వామి అయినా కృష్ణుడైనా అన్ని అవతారాలు ఆయనే కాబట్టి ఎవరైనా నువ్వేనయ్యా అనుకొని దండం పెట్టుకొని కృష్ణుడికి అయితే తులసిమాల అయితే వేసానండి. తులసిమాల వేసుకొని ఇక ఇక్కడ దీపారాధన అయితే చేస్తున్నాము.
మా ఆయన నేను ఇద్దరం కలిసి కూర్చొని దీపారాధన అయితే చేసుకున్నామండి. దీపారాధన చేసుకున్నాక ఉగాది పచ్చడి చేసామన్నమాట. ఉగాది పచ్చడి చేసినాక అప్పుడు నైవేద్యం పెట్టి కొట్టి ఇంకా ఆరతి తీయటమేనండి. ముందు దీపారాధన చేసుకొని తర్వాత మేము ఉగాది పచ్చడి చేసుకున్నాము. ఎందుకనంటే ఇంట్లో దేవుళ్ళ ముందు చక్కగా అలంకరణ చేసుకున్నాము. అలంకరణ చేసుకొని ముందు దీపారాధన చేసామన్నమాట. ఇంట్లో దీపారాధన చేసుకొని దేవుళ్ళ దగ్గర దీపారాధన చేసుకొని అప్పుడు ఉగాది పచ్చడి చేసుకుంటే బాగుండిద్దని నాకు అనిపించింది. అందుకని ముందు దేవుళ్ళన్నింటిని చక్కగా అలంకరణ చేసుకొని దేవుడి మందిరానికి కూడా మామిడి తోరణం కట్టి, మళ్ళీ పూజ గదికి గడప ఉంది కదండి మనకి, ఆ గడప దగ్గర కూడా మామిడాకులు పెట్టి ఆ యాపాకు పెట్టి దీపారాధన చేసుకొని అప్పుడు మేము ఉగాది పచ్చడి చేయటం స్టార్ట్ చేసామన్నమాట. ఇక మనకి దేవుళ్ళ దగ్గర దీపారాధన వెలుగుతూ ఉంటుంది, ఇక్కడ మేము పచ్చడి చేస్తా కూర్చున్నాము. ఇక ఈ పచ్చడిని చేసి నైవేద్యం పెట్టి అప్పుడు ఆ కొబ్బరికాయ కొట్టుకొని ఆరతి తీసుకుంటాము ఇక అందరం కలిసి. ఇక అదండి, నేనైతే పాలు పొంగిచ్చి దేవుడి దగ్గర నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. ఇక అంతేనండి. ఇక నేను సాయంత్రం పూట బొబ్బట్లు కూడా చేశాను. బొబ్బట్లు కూడా ఎలా చేశాను ఏంటిది అనేది మీకు వీడియోలో ముందు ముందు వచ్చింది, చూస్తా ఉండండి.
కొత్త సంవత్సరంలో కొత్త పచ్చడి, కొత్త ఉగాది.
ఉగాది పచ్చడి చేయటం అయితే అయిపోయిందండి. మా ఇంట్లో మేము ఎప్పుడు ఎలా చేసుకుంటాం అలానే మీతో షేర్ చేసుకున్నాను. ఇక ఉగాది పచ్చడి చేసినాక దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఆరతిచ్చి తర్వాత ఉగాది పచ్చడిని అయితే నైవేద్యంగా మేమందరం తీసుకున్నాం అనమాట. అదండి, మనం కొత్త సంవత్సరంలో అయితే అడుగు పెట్టాము. నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఒకటే కోరుకున్నాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కష్టాలు సుఖాలు అన్నాక మానవులు అన్నాక మనకే వస్తాయి. ఆ కష్టాలని దాటుకునే ధైర్యం అయితే మనకి ఏమని చెప్పి నేను భగవంతుడిని అయితే కోరుకున్నానండి. ఇక అదండి, ఇక ఇప్పుడైతే మేము ఆరతి ఇచ్చేసాము. ఆరతి ఇచ్చేసినాక ఇక్కడ దేవుడి దగ్గర నైవేద్యం కూడా తీసుకుంటాము. పిల్లలందరికీ పెట్టి నేను తీసుకున్నాను. తర్వాత ఇక దోశలు అవి పోసి టిఫిన్ అయితే తినేసాము. అయితే తర్వాత బొబ్బట్లు అనేది చేసింది వచ్చింది. చూడండి, చూసి వీడియో ఎలా ఉంది ఏంటిదని నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ అనేది మీకు షేర్ చేస్తున్నాను, చూడండి. చూసినాక అప్పుడు నాకు వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది చెప్పండి. మీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటా, అంటే మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అనమాట. అది చెప్తుంది. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందంట. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ పెట్టాను, చూసేయండి. సంవత్సరం అంతా మంచి జరగాలి, సంతోషంగా ఉండాలి, అనుకున్నవన్నీ సాధించాలి, భగవంతుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలి. ఏమండి, చక్కగా చదువుకొని భవిష్యత్తులో ముందుకు రావాలి.
ఏంది?
చక్కగా చదువుకొని భవిష్యత్తులో ముందుకు రావాలి, అనుకుని సాధించాలి, సాధించాలి, భవిష్యత్తులో ముందుకు రావాలి.
ఎటు తిరుగు. రమాదేవి గారు ఉగాది శుభాకాంక్షలు అండి.
Thank you, thank you. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
Very good. దన్ను.
ఫస్ట్ది ఈ సంవత్సరంలో ఫస్ట్ అన్నమాట మామిడికాయ తింటాం. అది ఉగాది కోసం తింటున్నాను. ఉప్పు కారం అందుకొని.
Thums Up, Thums Up.